హాయ్ అండి, ఈ రోజు బతికున్న చేపలు తినాలని డిసైడ్ అయి బయలుదేరాను. చేపలు పట్టడానికి కాదండి, కొనడానికి. అన్ని రకాల బతికున్న చేపలు దొరికే ఒకే ఒక్క ప్లేసు కొల్లేరు ఫిష్ ల్యాండ్. నేనైతే మాక్సిమం వీళ్ళ దగ్గరే కొంటాను. ఇది ఎక్కడంటారా, మన విజయవాడ పోరంకి బాలాజీ థియేటర్ పక్కనే ఉంటది కొల్లేరు ఫిష్ ల్యాండ్. నేనైతే రెండు పెద్ద పెద్ద బొచ్చ చేపలు అయితే తీసుకున్నాను. ఈ చేపల్ని బాగా శుభ్రం చేపించి ముక్కలు కొట్టుకొని ఇంటికైతే తీసుకెళ్లా. ఇంకా మా హోమ్ మినిస్టర్ అయితే ఈ చేపల్ని మరోసారి శుభ్రంగా కడిగారు. ఇంకా కూరకు సంబంధించి ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్నారు. మరోవైపు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్, కొబ్బరి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ పేస్ట్లన్నీ ఆ చేప ముక్కల్లో వేసి తగినంత ఉప్పు, కారం, పసుపు కలిపి దానికి తగ్గట్టు నూనె పోసి ఈ మసాలాలన్నీ ప్రతి ముక్కకు బాగా తగిలేటట్టు కలిపి చివరిగా కొంచెం నీళ్లు పోసి పొయ్యి మీదకైతే ఎక్కిచ్చేశారు. చెప్పడం మర్చిపోయానండి, ఇప్పుడు వండేది ఇగురు కూర. ఈ చేపల కూరకి కాంబినేషన్ పుల్లటి బగారా గోంగూర పచ్చడి. ఈ కాంబినేషన్ గురించి మీరు వింటంటేనే మీకు అలా ఉందంటే లైవ్ లో చూస్తున్న నా పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఆ ఇగురేసుకొని అన్నం బాగా కలిపి ముద్ద నోట్లో పెట్టుకుంటే నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అలా ఉంది భయ్యా. మీరందరూ ట్రై చేయాలన్న ఉద్దేశంతోనే శనివారమే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నా. సండే రోజు మీరు కుమ్మేయండి, మనోళ్ళందరికీ షేర్ చేయండి, మీరు లైక్ కొట్టి కామెంట్ పెట్టండి, ఫాలో చేయండి యా.